వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించనాత్ వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. శ్రీ వెంకటాచల క్షేత్రం వెంకటేశ్వర స్వామివారు శ్రీ వైఖానస భగవత్శాస్త్ర ప్రకారం పంచబేరాలుగా తిరువారాధన జరుగుతుంది. ధ్రువ కౌతుక ఉత్సవ స్నపన బలిబేరాలను విష్ణు పురుష సత్య అచ్యుత అనిరుద్ధ రూపాలుగా ఆరాధన జరుగుతుంది. వీరు కౌతుక బేరం భోగ శ్రీనివాసమూర్తి. ప్రతిరోజు ఉదయం తోమాల సేవలో పాలు కుంకుమ పువ్వు అభిషేకం జరుగుతుంది వీరికి. రాత్రి ఏకాంత సేవలో పవ్వళింపు సేవకు వేంచేస్తారు. ప్రతి బుధవారం మూలవర్లకు ప్రతినిధిగా బంగారు వాకిల్లో సహస్ర కలశాభిషేకం జరుపుకుంటారు. సుమారు 1500 సంవత్సరాల ముందు పల్లవ మహారాణి సమర్పించిన వెండి బింబము భోగ శ్రీనివాసమూర్తి. ధ్రువబేరం మూల విరాట్టు, వక్షస్థలంలో మహాలక్ష్మి అమ్మవారు, పద్మావతి అమ్మవారు, శ్రీవత్సం, కౌస్తుభం, ముఖమండలంలో పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం, శ్రీపాదరేణు అనే మహాప్రసాదం, నవరత్న కిరీటం, రత్నాల సుదర్శన పాంచజన్యాలు, రత్నాల కర్ణపత్రాలు, భుజములందు నవరత్నాల నాగాభరణాలు, కట్యవలంబిత హస్తం, రత్నాల వైకుంఠ హస్తం, స్వర్ణ యజ్ఞోపవీతం, దుష్ట శిక్షణార్థం సూర్యకఠారి, మకరకంఠి, చతుర్భుజ లక్ష్మీహారం, తులసీపత్రహారం, 5 పేట్లుగా ఉన్న సహస్రనామహారాలు, ఇరువైపులా సాలిగ్రామహారాలు. ఉగాది ఆస్థానానికి గాను స్వామివారు విశేషమైన తిరువాభరణం సమర్పణ చేసుకోనున్నారు.